అందరికీ నమస్కారం. మన చుట్టూ ఉన్న ప్రపంచాన్ని చూస్తుంటే ఎన్నో మార్పులు కనిపిస్తున్నాయి కదా. ఎప్పుడైనా అనిపించిందా, అసలిదంతా ఎందుకిలా జరుగుతోంది అని? ఈరోజు మనం ప్రకృతి, ధర్మం, ఇంకా ఒక గొప్ప దైవిక పరివర్తన, వీటన్నిటి మధ్య ఉన్న కనెక్షన్ ఏంటో చొం లోతుగా చూద్దాం. ఒక్కసారి మన చుట్టూ చూడండి. ప్రపంచం మొత్తం ఎందుకింత గందరగోళంగా, అస్తవ్యస్తంగా కనిపిస్తోంది? వార్తలు చూసినా, మన సొంత జీవితాలను గమనించుకున్నా, చివరికి ప్రకృతిలో కూడా ఎక్కడ చూసినా ఒకటే అశాంతి. అసలు దీని వెనక ఉన్న అసలు కారణమేంటి? రండి, ఈ ప్రశ్నకు సమాధానం వెతికే ప్రయత్నం చేద్దాం. సరే, ఈ గందరగోళమంతా అర్థం కావాలంటే మనం ఫస్ట్ దీనికి క్వైట్ ఆపోజిట్గా, అంటే అంతా సవ్యంగా ఉన్నప్పుడు ఎలా ఉండేదో చూడాలి. ఆ స్థితి ఏంటంటే, ప్రకృతి తన స్వచ్ఛమైన, ప్రశాంతమైన రూపంలో ఉన్నప్పుడు. మన ప్రాచీన గ్రంథాలు ఏం చెప్తున్నాయంటే, ఈ ప్రకృతి మొత్తం ఐదు ప్రాథమిక మూలకాలతో తయారైంది. వాటినే తత్వాలు అంటారు. ఒకానొక టైంలో ఈ మూలకాలన్నీ చాలా స్వచ్ఛంగా, పర్ఫెక్ట్ బ్యాలెన్స్లో ఉండేవట. ఆ స్వచ్ఛత వల్లే భూమీద సంపూర్ణమైన శాంతి, సామరస్యం ఉండేవి. ఇక్కడ చూడండి, ఆ తేడా ఎంత స్పష్టంగా ఉందో. ఒకప్పుడు అంతా ఆదర్శంగా, ప్రశాంతంగా ఉండేది. కాని ఇప్పుడు అంతా క్షీణించిపోయింది. అప్పుడు స్వచ్ఛంగా ఉన్న మూలకాలే ఇప్పుడు తమోప్రధానంగా మారిపోయాయి. అంటే సింపుల్గా చెప్పాలంటే వాటి సహజ గుణాన్ని కోల్పోయి పొల్యూట్ అయిపోయాయి. అందుకే చూడండి, ఆ శాంతి స్థానంలో ఇప్పుడు ప్రకృతి వైపరీత్యాలు, ప్రపంచమంతా గందరగోళం. మరసలు ఇంతలా పతనమవ్వడానికి రీజనేంటి? ప్రకృతి తన స్వచ్ఛతను ఎందుకు కోల్పోయింది? ఈ ప్రశ్నకు సమాధానం మన నెక్స్ట్ సెక్షన్లో ఉంది. ఇక్కడే అసలు విషయముంది. ప్రకృతిలో ఈ మార్పుకు కారణం మనం బయటెక్కడో వెతకాల్సిన పనిలేదు. కారణం మనలోనే ఉంది. మన అందరి సామూహిక నెగటివిటీలోనే ఉంది. ఎందుకంటే మన ఆలోచనలే మన ప్రపంచాన్ని తయారు చేస్తాయి. ఆ కనెక్షన్ ఏంటో ఇక్కడ చూడొచ్చు. మన నెగటివ్ ఆలోచనలు, మనం చేసే తప్పుడు పనులు, ఇంకా మనలో ఉండే కోపం, హింస, అసూయ, ఇలాంటి భయంకరమైన ఫీలింగ్స్ అన్నీ కలిసి నేరుగా ప్రకృతి మూలకాల్ని పాడుచేశాయి. అంటే మన లోపల ఉన్న ప్రపంచమే బయటి ప్రపంచాన్ని డిసైడ్ చేస్తోందన్నమాట. అయితే సమస్య ఏంటంటే, ఇదిప్పుడు ఎంత పెద్దది అయిపోయిందంటే మన కంట్రోల్ని పూర్తిగా దాటిపోయింది. ఇది ఇప్పుడు మనుషుల వల్ల అయ్యే పని కాదు. మన గ్రంథాల్లో దీన్ని ఒక పవర్ఫుల్ ఎగ్జాంపుల్తో చెప్తారు. ఈ కలెక్టివ్ నెగటివిటీ అంతా కలిసి మన గ్రహం చుట్టూ పేరుకుపోయిన పెద్ద పెద్ద పర్వతాల్లాంటిదట. ఊహించండి, ఎంత పెద్ద పర్వతాలంటే వాటి సైజు, వాటి బరువు మన ఊహకు కూడా అందదు.
దీన్ని బట్టి మనకు క్లియర్గా అర్థమయ్యేదేంటంటే, మనం మనుషులుగా ఎంత ప్రయత్నించినా, ఎంత ఆధ్యాత్మిక శక్తి ఉన్నా ఈ పర్వతాల్లాంటి నెగటివిటీని బ్రేక్ చేయలేం. దీన్ని నాశనం చేయగలిగే ఏకైక శక్తి ఆ సుప్రీం డివైన్ పవర్ మాత్రమే. సరే, ప్రాబ్లం ఎంత పెద్దదో అర్థమైంది. మరి సొల్యూషన్ లేదా? చీకటి ఎంత చిక్కగా ఉన్నా ఎక్కడో ఒకచోట వెలుగురేఖ ఉంటుంది కదా. ఆ ఆశే మన నెక్స్ట్ సెక్షన్, దైవ వాగ్దానం. ఈ ఆశకు ఆధారం భగవద్గీతలో ఉన్న ఈ ఫేమస్ శ్లోకం: యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం. దీని అర్థం చాలా సింపుల్, కానీ ఒక శాశ్వతమైన ప్రామిస్. ఎప్పుడైతే ధర్మం దెబ్బతిని అధర్మం పెరిగిపోతుందో అప్పుడు నేనే స్వయంగా భూమి మీదకు వస్తాను. ఇది సాక్షాత్తు భగవంతుడిచ్చిన మాట. కాని ఆ టైం ఎప్పుడొస్తుంది? శాస్త్రాల్లో చూస్తేనేమో వేల లక్షల సంవత్సరాల లెక్కలున్నాయి. అలాంటప్పుడు ఈ మార్పు ఇప్పుడే ఎందుకు రావాలి? ఇదే మన ఐదో భాగం, పరివర్తనాకు ఇదే సమయం. శాస్త్రాల ప్రకారం మనమిప్పుడు కలియుగంలో ఉన్నాం. ఫేమస్ ఆస్ట్రానమర్ ఆర్యభట్ట లెక్కల ప్రకారం ఈ యుగం స్టార్టయ్యి సుమారు ఐదు వేల ఏళ్లయ్యింది. కాని ఇక్కడ ఆశ్చర్యపోయే విషయమేంటంటే, ఈ యుగం మొత్తం డ్యూరేషన్ ఎంతో తెలుసా? నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాలు. అంటే ఆ లెక్క ప్రకారం చూసుకుంటే కలియుగం ఎండ్ అవ్వడానికి ఇంకా ఆల్మోస్ట్ నాలుగు లక్షల ఇరవై తొమ్మిది వేల సంవత్సరాలు మిగిలుంది. ఇంత టైం ఉండగా మార్పు ఇప్పుడే రావాలి అని ఎందుకంటున్నాం కదా? కానీ ఆ టైం లైన్ని ఒక్క క్షణం పక్కన పెట్టండి. ఇప్పుడు మనం చూస్తున్న రియాలిటీ ఏంటి? గ్లోబల్ వార్మింగ్, మనుషుల దారుణమైన పరిస్థితి, విపరీతంగా పెరిగిపోయిన అధర్మం, జీవితాల్లో చూస్తే అంతులేని బాధ, దుఃఖం, ఇవన్నీ ఆ లెక్కలకన్నా చాలా బిగ్గరగా అరుస్తున్నాయి. అందుకే అసలు పాయింట్ ఏంటంటే, ఇప్పుడు మనం చూస్తున్న ఈ సంక్షోభాలే ఆ డివైన్ ట్రాన్స్ఫర్మేషన్కి సిగ్నల్స్. ఆ పెద్ద టైంలైన్ కాదు, ఇప్పుడున్న ఈ దారుణమైన పరిస్థితులే భగవంతుడు ప్రామిస్ చేసిన మార్పుకి ఇదే కరెక్ట్ టైం అని చెప్తున్నాయి. ఇప్పుడు కాకపోతే ఇంకెప్పటికీ కాదు. ఇదంతా మనల్ని ఒక చాలా ఇంపార్టెంట్ ప్రశ్న దగ్గరకు తీసుకొస్తుంది. ఈ గొప్ప విశ్వ పరివర్తనలో మన రోలేంటి? మన ఆలోచనలే ప్రపంచాన్ని మారుస్తాయని మనం తెలుసుకున్నాం కదా, మరీ మార్పులో మనమొక పాజిటివ్ పార్ట్ ఎలా అవ్వగలం? దీని గురించి తప్పకుండా ఆలోచించండి.